ఇప్పుడు మన వ్యక్తిగత జీవితంలో మన మట్టుకు మనం జాగ్రత్తగా ఉండాలట ప్రియమైన. మన మట్టుకు మనం జాగ్రత్తగా అంటే మనం లేచింది మొదలుకొని పడుకునే సమయం వరకు కూడా మనం అన్ని విషయములలో జాగ్రత్త కలిగినటువంటి వారముగా ఉండాలి. మనం ఎటు ప్రయాణం చేస్తున్నాము జాగ్రత్తగా ఉండాలి. మన చేతుల ద్వారా ఏ పనులు చేస్తున్నాము జాగ్రత్తగా ఉండాలి. మన నోటి ద్వారా ఏం మాట్లాడుతున్నాం ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. మన కళ్ళు ద్వారా ఏం చూస్తున్నాము జాగ్రత్తగా ఉండాలి. మన తలంపులలో ఏ విధమైన వ్యర్థమైన తలంపులు పుడతా ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి. ఈ భూమి మీద ఉంటున్నామని ఎటు ఆకర్షిస్తే అటు వెళ్ళాల్సినటువంటి వారముగా ఉండకూడదు ప్రియులారా. మన మట్టుకు మనం ఎలా ఉండాలట? జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అకస్మాత్తుగా ఏదో ప్రమాదం జరిగిద్ది కనుక మనము వివేకము కలిగి, బుద్ధి కలిగి, జ్ఞానము కలిగి జాగ్రత్తగా మనము నడిచే వారముగా, అడుగులేసే వారముగా, పరుగెత్తే వారముగా, ప్రయాణము చేసే వారముగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆత్మీయత జీవితంలో కూడా మనం చాలా జాగ్రత్త కలిగి.